తూర్పుగోదావరి జిల్లా Gopalapuram మండలం Vellichintalagudem లో ఒక్కసారిగా పెనుగాలి సృష్టించిన విధ్వంసానికి ఇరవై రెండు ఇళ్లు దెబ్బతిన్నాయి. సామాన్లు సైతం ఎగిరిపడ్డాయి. శుక్రవారం రాత్రి ఒక్కసారిగా పెనుగాలి సృష్టించిన బీభత్సానికి పేదలు నిరాశ్రయులయ్యారు. ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ఆదుకోవాలని విన్నపాలు చేస్తున్నారు. సంఘటన ప్రాంతాన్ని శనివారం కొవ్వూరు ఆర్టీఓ సుష్మితారాణి, Gopalapuram ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, రెవెన్యూ సిబ్బంది తదితరులు సందర్శించి నష్టాన్ని అంచనా వేస్తున్నారు. పూర్తిగా దెబ్బతిన్న వాటికి రెండు లక్షల ఇరవై వేలు, పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్లకు పదివేల రూపాయలు ఆర్థిక నష్టపరిహారం అందజేస్తామని, అదేవిధంగా నిరాశ్రయులైన పేదలందరికీ తాము అండగా ఉంటామని, ప్రభుత్వం తరపు నుంచి కాకుండా పరోక్షంగా కూటమి నాయకుల సహకారంతో తమ వంతు ఆర్థిక సహాయాన్ని కూడా అందజేస్తామని ఎమ్మెల్యే మద్దిపాటి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Vellichintalagudem గ్రామ నాయకులు, కూటమి నాయకులు, రెవెన్యూ పోలీస్ సిబ్బంది, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈ వార్డు మెంబర్ నేను. మొదటగా AP@TS టీవీ వారికి నమస్కారం అండి. మరి గత రాత్రి జరిగినటువంటి ఘోరమైనటువంటి టోర్నడో విపత్తు విషయంలో Gopalapuram మండలం Vellichintalagudem, మాది తూర్పుగోదావరి జిల్లా అండి. ఘోరమైన విపత్తు జరిగింది. ఇక్కడ అంతా ఒక నిమిషంలో జరిగిపోయిందండి. చెట్లన్నీ విరిగి ఇళ్ళ మీద పడిపోవడం, రూపులు ఎగిరిపోవడం, దరిదాపు మొత్తం పిట్టగోళ్ళు పడిపోవడం, ల్యాం ల్యాండింగ్లు పడిపోవడం, చాలా విపత్తు జరిగిందండి. రాత్రి అయితే జనం అందరూ కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పడుకున్నారు. కొంతమంది అయితే వేరే చోట్లకి వెళ్ళకెళ్ళిపోయారండి తలదాచుకోవడానికి. కొంతమంది పేరెంట్స్ వచ్చి తీసిపోయారండి. చాలా బాగా చనిపోయిన తల్లులు కూడా భయపడిపోయారు. కొంతమంది స్కూల్లో తలదాచుకున్నారు, మరి కొంతమంది కమిటీ హాల్లో తలదాచుకున్నారు. నిజంగా రాత్రి కూడా నాయకులు స్పందించారండి. మరి పార్టీకి అతీతంగా నాయకులు వచ్చి భోజనాలు ఏర్పాటు కానీ టీ టిఫిన్లు ఏర్పాటు కానీ చేశారండి. చాలా సంతోషం. అయితే ఈ డ్యామేజ్ అయిన ఇల్లు పూర్తిగా కొలప్స్ అయిన ఇళ్ళకి గవర్నమెంట్ వారు దయచేసి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ న్యాయాన్ని వాళ్ళు భర్తీ చేయాలి. ఈ రెండు రోజులు భర్తీ చేసేంత వరకు కూడా ఈ బాధితులకి కొంచెం వారు బాసటగా నిలవాలని తెలియచేస్తూ thank you అండి.
సాయంత్రం ఏడు గంటలకి భయంకరమైనటువంటి పెను తుఫాను మొత్తం కకావికలం అయిపోయిందండి. ఒక ఉప్పెనలా వచ్చిందండి.
చేస్తారమ్మా.
Right madam, right, okay.
AE గారు వచ్చి పిక్స్ తీసుకుని వీడియో తీసుకుని ఎంత అసెస్ అయింది అనేది అసెస్మెంట్ చేయాలి.
Okay madam, honourable request madam.
అంటే చెప్పండి.
ఇందాక మేడం గారు కొంచెం భయపడ్డారండి, ఈ పిట్టగోళ్ళ గట్ట ఏమి మేము ఎక్స్ ఎక్స్ చేయమన్నారు, అందుకే మీకు
ఉమ్.
అందుకే మీకు
వినవించుకున్నాం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనవాడు కొంచెం
తెలియజేస్తున్నాం అండి.
అమ్మా రిపోర్ట్ వినండి, రిపోర్ట్ అయితే వినండి.
మీరు మీరు ఆర్డర్ ఇస్తే మీరు ఆర్డర్ ఇస్తే మేడం
ఏంటి అంటే ఏఈ గారు what is the compensation చెప్పండి, మీరే చెప్పండి.
madam అదే మేడం,
సో డ్యామేజెస్కి ఏమైనా ఉన్నదా?
డ్యామేజెస్కి అయితే ప్రజెంట్ అయితే లేదండి.
ఉమ్.
మామూలుగా పూర్తిగా డ్యామ్ మామూలుగా డిస్మాంటిల్ చేసి కట్టుకుంటానంటే కనుక మామూలుగా మన హౌసింగ్ స్కీమ్లో మామూలుగా టూ పాయింట్ ఓలో మన ఓకే అండి.
సార్ ఒక ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఒక రిక్వెస్ట్ అండి. దరిదాపు అతగాడికి నలభై వేలు అయిందండి, పైన పెట్టగోడ పడిపోయింది. వాడు డబ్బులు ఖర్చు పెట్టి కొట్టుకున్నాడు, ఇది విపత్తు వచ్చింది, నలభై వేలు నష్టపోయాడు. మీరు ఎందుకు డ్యామేజ్ అయ్యారు? మీరు
డ్యామేజ్ ఎవరంటే మామూలుగా ఈ డే
వినండి అమ్మా, వినండి.
చెప్పండి మేడం.
ఏంటి అంటే ఫస్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేసి అసెస్ చేసి పంపించడం మన బాధ్యత. సో అది చేయనివ్వండి ముందర మీరు.
Okay madam, we are all support there, we are Support there.
ఆ అది కదా, that is what is important కదా.
మీరు అందరూ మాకు సపోర్ట్ వీళ్ళు చేస్తే అవుతుంది మేడం.
అదే కదమ్మా, అదే ఏం మీకేం అవ్వడం లేదు ఈరోజు సపోర్టు
మీరు పై టోటల్ మేడం ఇలాంటి ఫ్యామిలీ ముగ్గురు ఆడపిల్లలండి మేడం ఈ ఫ్యామిలీ. ఓకే మేడం, ఇది మేము యాక్సెప్ట్ చేయమంటున్నారు.
మీకు సప్ నేను చెప్పాను కదమ్మా, ప్రతిదీ రిపోర్ట్ యాక్సెప్ట్ చేయడానికి she is not the authority కదమ్మా. ఆవిడ ఆవిడ టిక్ చేస్తే ఆవిడ ఆవిడ టిక్ చేస్తే వచ్చేస్తుందమ్మా మీకు డబ్బులు, చెప్పండి
ఓకే మేడం, అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా మేడం. అందుకే madam I will talk with you madam,
అమ్మా.
మీరు యాక్సెప్ట్ చేయండి
మీకు
that's why.
Madam.
కాదమ్మా, చూడండి వినండి.
నమస్కారం. నిన్న సాయంత్రం జరిగిన సుడిగాలులతో కూడిన విపరీతమైన గాలులు, వర్షాల వల్ల సుమారుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు హౌసులు ఇక్కడ డ్యామేజ్ జరగడం జరిగింది. వేళచింతలగూడెంలో నిన్న జరిగిన విధ్వంసానికి దురదృష్టవశాత్తు అనేక రకాలుగా చెట్లు పడిపోవడం, అదేవిధంగా ఇంటి కప్పులు కూలిపోవడం, ఇళ్ళైతే పూర్తిగా కుప్పకూలిపోయిన పరిస్థితుల్లో కూడా అదృష్టం కొద్దీ ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఇది చాలా కొంచెం ఇది మనం మానవతా దృక్పథంతో స్పందించాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ప్రాణాపాయ స్థితి జరగనప్పటికీ మళ్ళీ వీళ్ళు కోలుకుని సాధారణ జీవితాన్ని గడపడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి వాళ్ళకి మనం ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఒకటి, ప్రభుత్వం తరపు నుంచి పూర్తిగా డిస్మాండిల్ అయిపోయిన ఇంటి కోసం అయితే సుమారుగా రెండు లక్షల ముప్పై వేల రూపాయలు తక్షణ సాయం అందించి ఒక నూతన గృహ నిర్మాణానికి సాయపడడం, అదేవిధంగా పార్షియల్గా డ్యామేజ్ అయినట్లు వాటికి ఎనిమిది వేలు అలా వివిధ రూపంలో సాయం అందించడం. దీనికి అదనంగా ఇప్పుడు మానవతా వారు కూడా ముందుకొచ్చి వారు ఇప్పుడు వాళ్ళకి కొంచెం భోజనం ఏర్పాట్లు చేయడమే కాకుండా వాళ్ళకి కూడా కొంచెం నిత్యావసర సరుకుల కిట్లను అందించడం జరుగుతుంది. దీనికి అదనంగా మేము నాయకులందరం కలిసి ఇంకా వీళ్ళని ఏ రకంగా ఆదుకోగలుగుతామో చూసి తక్షణ సాయంగా వీళ్ళకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి డ్యామేజ్, పూర్తి డ్యామేజ్ కానీ పార్షియల్ డ్యామేజ్ అనేటువంటి చిన్న చిన్న మైనర్ వర్కులతో మళ్ళీ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి జీవనాన్ని కొనసాగించే విధంగా ఎట్లా చేయాలనేది తక్షణం దానికి ఒక ప్రక్రియ కూడా ప్రారంభిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ బాధితులుగా ఉన్న ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటాం, ప్రభుత్వం అండగా ఉంటుంది. ఒకటి రెండు రోజుల్లోనే మళ్ళీ సాధారణ స్థితికి తీసుకొచ్చి మునుపట్లాగా వాళ్ళ యొక్క దైనందిన జీవితాన్ని గడిపే విధంగా అన్ని రకాలుగా సాయం చేస్తాం. అప్పటి వరకు వాళ్ళకి ఉండడానికి నివాసం కానీ ఆహార ఏర్పాట్లు కానీ అన్నీ కూడా మేమే దగ్గరుండి చూస్తామని తెలియజేస్తూ, మరొకసారి ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చినందుకు అలాంటి పరిస్థితుల్లో కూడా అండగా నిలబడి సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.